యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ నమస్తస్తే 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 నమో నమః. Vanitha TV ప్రేక్షకులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయం ముందున్నాం. సో మరి లష్కర్ బోనాలకి secunderabad తో పాటు భాగ్యనగరం అంతా కూడా భక్తులు సిద్ధమైపోయారు. అయితే పొద్దున్న తొలి పూజ అందుకున్న తర్వాత భక్తులు తండోపతండాలుగా విచ్చేసి భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తూ వస్తున్నారు. సాధారణ భక్తులు, విఐపీలు, విఐపీల నుంచి అందరూ కూడా విచ్చేసి ఆ అమ్మవారికి బోనాలను సమర్పిస్తూ వస్తున్నారు. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడే మీరు విజువల్లో చూసినట్లయితే కనుక ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు విచ్చేశారు. అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించబోతున్నారు. మరి ముఖ్యమంత్రి గారితో పాటు పలువురు మంత్రులు కూడా ఇక్కడికి విచ్చేశారు. పొద్దు నుంచి కూడా మంత్రులు తాకిడైతే బాగానే ఉందని చెప్పవచ్చు. కిషన్ రెడ్డి దంపతులు కూడా వచ్చేసి అమ్మవారికి బోనాలను సమర్పించడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే గనక రేవంత్ రెడ్డి గారు కూడా విచ్చేయడం జరిగింది. అలాగే పలువురు మంత్రులు విచ్చేసి బోనాలను సమర్పించడంతో పాటు పట్టు వస్త్రాలను కూడా సమర్పించబోతున్నారు. అయితే ఈ రోజు మొత్తం మీద కూడా బోనాల సమర్పణ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే రేపటి రోజున కూడా ఎంతో విశేషం మనందరికీ తెలుసు. రంగం భవిష్యవాణి అనేది రేపు ఉదయం వినిపించబోతున్నారు. మాతంగి స్వర్ణలత పచ్చికుండపై నించొని భవిష్యవాణి వినిపించబోతున్నారు. మరి రేపు జరగబోయే భవిష్యవాణి అలాగే ఈ రోజు బోనాలు, ఈ రెండు రోజులు కూడా secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారి చుట్టుపక్కల రెండు కిలోమీటర్ల వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు అనేవి ఉంటాయి. ప్రతి ఏటా కూడా అందరూ ఆషాఢ మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. అయితే కేవలం బోనాలనే కాదు, సామాన్య మిగతా రోజుల్లో కూడా ఆదివారాలు సోమవారాల్లో ఎక్కువగా అమ్మవారి దగ్గరకు వస్తారు, బోనాలు సమర్పిస్తారు, దర్శించుకుంటూ ఉంటారు. ఈ పరంపర ప్రతిరోజు ప్రతిసారి కూడా కొనసాగుతూనే ఉంటుంది. ఆషాఢ మాసం ప్రారంభమయ్యి ఇది మూడో వారం. ఈ వారం మరి secunderabad లో లష్కర్ బోనాలని మనం అంటూ ఉంటాం కదా, సో ఆ బోనాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం ఇంకొక వారం అయితే కనుక మొత్తం అంటే నెల మొత్తం మీద వారు గ్రామ దేవతలకు బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యంగా secunderabad బోనాలు అనేవి ఎంత ప్రాముఖ్యం ఉందో మీ అందరికీ తెలుసు. అది ఈ రోజు జరుగుతుంది. వచ్చే వారం లాల్ దర్వాజా అవుతుంది. అది అయిన తర్వాత ఈ బోనాల పండుగ పరంపర అనేది ముగుస్తుంది. మరి ఆ అమ్మవారిని దర్శించుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా దర్శించుకోవచ్చు, బోనాలు సమర్పించవచ్చు. మరి ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మనందరిపైన ఉండాలని చెప్పి మనం కూడా కోరుకుందాం, ఆ అమ్మవారి ఆశీస్సులను పొందుదాం.
నమస్కారం. ఇప్పుడు మనం secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నామండి. ఇక్కడ తెల్లవారుజామున ఆరు గంటల నుంచే భక్తులు కూడా తండోపతండాలుగా వస్తున్నారు. ఇక్కడ ప్రతి ఏడాది కూడా ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారి బోనాల జాతర జరుగుతుంది. దీనినే లస్కర్ బోనాల అని కూడా అంటారు. ఇక్కడికి తెల్లవారుజాము నుంచే భక్తులు దర్శించుకోవడం మాత్రమే కాకుండా ఎంతో నిష్ఠతో, నియమ నిష్ఠలతో అమ్మవారి బోనాలను కూడా సమర్పించేందుకు ఆడవారు ఎంతో అందంగా చాలా చక్కగా తయారయ్యి అమ్మవారి దగ్గరికి వస్తున్నారండి. బోనాలను సమర్పిస్తున్నారు. బోనంని కూడా ఎంతో అందంగా పసుపు, కుంకుమ, వేపాకుతో మరియు పూలతో ఎంతో అందంగా అలంకరిస్తున్నారండి. అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ ఎంతో మంది విఐపీలు వస్తున్నారండి. అంటే చాలా మంది రాజకీయ నాయకులు కావచ్చు, ఎంతో పెద్ద పెద్ద వారు కూడా తెల్లవారుజాము నుంచే ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అంటే అమ్మవారికి ఎంత విశిష్టత ఉందో ఇక్కడ ఇక్కడ ప్రజలను చూస్తేనే మనం తెలుసుకోవచ్చు అండి. చాలా అందంగా చాలా కలకలలాడుతూ ఉంది. అంతేకాకుండా అమ్మవారు ఆవహించడం కూడా జరుగుతుందండి. ఇక్కడ అమ్మవారు ఆవహించి ఎంతో వైభవంగా ఎంతో ఆధ్యాత్మికత కథ ఇక్కడ నెలకొల్పి ఉందండి. నిజంగా ఇక్కడ బోనానికి కూడా ఒక మంచి విశిష్టత ఉందని చెప్పొచ్చు. గోల్కొండ బోనాల తర్వాత ఇక్కడ లస్కర్ బోనాలుగా పేరుగాంచిన సికింద్రాబాద్ మహంకాళి బోనాలు కూడా ఎంతో ప్రఖ్యాత పొందిందండి. ఇక్కడ ఇక్కడ బోనాల తర్వాత ఇక్కడ లాల్ దర్వాజా బోనాలు అనేది కూడా జరగడం జరుగుతుందండి. ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారండి. ఎంతో చక్కగా బోనాల్ని అమ్మవారి కోసం సమర్పించడానికి కూడా మహిళలు వస్తున్నారండి. ఇక్కడ వేపాకు కావచ్చు, ఇక్కడ బోనం కావచ్చు, ప్రతి ఒక్కదానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది. అమ్మవారికి మనం సమర్పించే బోనాలకి పసుపు, కుంకుమ, సున్నం సమర్పిస్తూ ఉంటాము. వాటి వల్ల కూడా ఎంతో సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి. ఇవన్నీ కూడా యాంటీబయాటిక్ వలన ఈ ఎందుకంటే ఇప్పుడు బోనా బోనాలు అనేది చాలా మంది ఆషాఢ మాసంలోనే జరగడం జరుగుతుందండి. ఆషాఢ మాసంలోనే ఎందుకు అంత విశిష్టత ఉంది బోనాలకి అంటే ఆషాఢ మాసంలో ఉన్న వర్షాల కారణంగా ఎన్నో వ్యాధులు కూడా సంభవిస్తూ ఉంటాయి. వాటన్నిటిని నివారించడానికే ఇలా బోనాల పండుగ జరుగుతూ ఉంటుందండి. బోనాలకి వర్షాకాలానికి సంబంధం ఏమిటి అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మనం బోనం తయారు చేసేటప్పుడు ఎంతో నిష్ఠతో అమ్మవారి బోనాన్ని మనం మట్టి కుండలో కానీ రాగి కుండలో కానీ మనం అమ్మవారికి బోనాల అనేది సమర్పిస్తామండి. బోనాల అంటే బోనం, బోనము అంటే ఆ పరిభాషలో వచ్చేసేసి అన్నం అండి. నిజంగా బోనం సమర్పించాలి అమ్మకి. అందులో ఆ ఎంతో చక్కగా అన్నము, బెల్లము ఇలాంటి పదార్థాలు సమర్పిస్తారండి. కొంతమంది అయితే ఆ ఉల్లిపాయలు కూడా సమర్పిస్తూ ఉంటారు. అమ్మవారికి ఎంతో ప్రీతికరం అని చెప్పచ్చు. మనం బోనాల పండగ రోజు ఇంటి ముంగిట గుమ్మానికి వేపాకులను వేలాడ తీసుకుంటామండి. ఆ వేపాకు వల్ల ఏంటంటే ఎటువంటి క్రిమి కీటకాలు కూడా మన దరికి రాకుండా, ఈ వర్షాకాలంలో సంభవించే అంటువ్యాధులు కూడా మన ఇంటి వరకు రాకుండా ఉంటాయండి. దీనికి దానికి ఉన్న సైంటిఫిక్ రీజన్ అది. అంతేకాకుండా మనం బోనం తయారు చేసేటప్పుడు దాని చుట్టూ పసుపు రాస్తామండి. పసుపు సున్నం అనేది కూడా ఒక మంచి యాంటీబయోటిక్ అన్నమాట. దాని చుట్టూ కూడా మనం వేపాకు కడతాము. దాని వల్ల కూడా ఎటువంటి రోగాలు రావు. ఎంతో నిష్టగా ఉన్న లోపల బోనం ఎంతో ఆరోగ్యకరమైన బోనం అండి. అటువంటి ఆరోగ్యకరమైన బోనాన్ని మనం అమ్మవారికి సమర్పించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మొక్కుకుంటామండి. కోరి కోరిన కోరికలు తీర్చి ఆ మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా అంతే నిష్ఠతో భక్తులు వస్తున్నారండి. అమ్మవారికి సోదరుడైన ఈ పోతురాజు కూడా మనకి ఎంతో చక్కగా కనిపిస్తారండి. ఎంతో గాంభీర్యంగా చూడగానే అమ్మవారి కళను ఉట్టిపడేలాగా మనకి పోతురాజులు కూడా కనిపిస్తూ ఉంటారండి. అమ్మవారిని మనం కోరిన కోరికలు తీరుస్తుందని భక్తులు విశ్వసిస్తూ అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారి బోనాల జరుగుతుంది అండి. ఈ డప్పు చప్పుల మధ్య, ఈ నృత్యాల మధ్య అమ్మవారి బోనాల పండగ మూడు రోజులు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఇది తెలంగాణ యొక్క సాంప్రదాయ పండగ అని చెప్పవచ్చు. మనం బోనం సమర్పించేది మహంకాళి అమ్మవారికి మాత్రమే కాకుండా ప్రతి అమ్మవారిని కూడా ఒకటే రూపంలో భావించి ఎల్లమ్మ, పోచమ్మ, మహంకాళి అమ్మ ఇలా ప్రతి రూపంలో కూడా అమ్మవారిని మనం కొలుచుకుంటూ ఉంటామండి. అలా కొలుచుకుంటూ అమ్మవారికి మనం బోనం సమర్పిస్తూ ఉంటాము. ఇక్కడ బోనం సమర్పించిన తర్వాత కూడా ఆ అమ్మవారికి ఇంకా రెండు రోజుల జాతర మిగిలే ఉంటుందండి. ఎందుకు అంటే ఆ సాయంత్రం పూట పలహార బండి ఊరేగింపు ఉంటుంది, తర్వాత ఆ బలులు జరుగుతూ ఉంటాయి, ఇలా జరుగుతూ ఉంటుందండి. Secunderabad లోని మహంకాళి అమ్మవారి గురించి, బోనం గురించి, ఆ విశిష్టత గురించి తెలుసుకున్నారు కదా. మరిన్ని విశేషాలను మా కో యాంకర్ గీతాంజలి గారు అందిస్తారు.
మరి భక్తులు ఎంతో మంది కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి విచ్చేసి మరి బోనాలను అమ్మవారికి సమర్పిస్తూ వస్తున్నారు. మరి మీరు అందరూ కూడా ఒక్కసారి గమనించినట్లయితే గనక ప్రతి ఒక్కరూ కూడా నెత్తిన కుండను ఎత్తుకొని ఆ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తున్నారు. బోనం అంటే భోజనం అని తెలుసు మనందరికీ. ఆషాఢ మాసంలో అమ్మవారికి భోజనాన్ని ఆ అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు సుందరంగా ఆ బోనాన్ని అలంకరించి తీసుకొస్తున్నారు. ఎక్కువగా కూడా మట్టి పాత్రల్లో బోనాన్ని అమ్మవారికి సమర్పించాలి. కానీ ఒక్కొక్కరు వారి యొక్క స్థాయికి తగ్గట్టు మట్టి పాత్రని కానివ్వండి, లేదంటే రాగి పాత్ర, ఇత్తడి పాత్ర, వెండి, స్టీల్ ఇలా రకరకాల పాత్రలతో మరి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. పెద్ద కుండ ఉంటుంది, అలాగే దాని మీద ఒక చిన్న కుండ ఉంటుంది. దాని మీద ప్రమిద, ప్రమిదలో దీపం అనేది పెడుతూ ఉంటారు. ఆ పెద్ద కుండని చిన్న కుండల్ని కూడా పసుపు కుంకుమతో అందంగా తయారు చేసి వేప కొమ్మల్ని అందంగా కూడా అలంకరించి పైన దీపాన్ని వెలిగిస్తారు. లోపల కింద పెద్ద కుండలో ప్రసాదంగా పెరుగన్నం కానివ్వండి, లేదంటే ఆ పానకాన్ని వేస్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ యొక్క ఆనవాయితీ ప్రకారం ఆ ప్రసాదాన్ని అందులో పెట్టడం జరుగుతుంది. చిన్న కుండలో పానకం కావచ్చు, నీళ్లు కావచ్చు, ఇలా ఏవైనా కూడా ఉంటాయి. పైన దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇలా రెండు కుండలను ఒకదాని మీద ఒకటి పెట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఆ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఎంతో పవిత్రమైనదండి, అలాగే ఎంతో శుభ్రమైనది, శుద్ధి అయినది కూడా. ఎలాంటి క్రిమి కీటకాలు అనేవి కూడా ఈ బోనంలో దరిచేరే అవకాశమే ఉండదు. పసుపు ఎంత యాంటీబయాటిక్ అందరికీ తెలుసు. అలాగే కుంకుమ, బియ్యపిండి, అలాగే వేపాకు. అంటే ఆ బోనాన్ని ఎత్తుకొని ఎంతో మంది కాలినడకన, చెప్పాలంటే కొంతమంది వాళ్ళ ఇంటి నుంచి గుడి వరకు కూడా నడుచుకుంటూ వస్తారు. ఈ మాసంలో చాలా వరకు ప్రతి ఒక్కరికి కూడా అవసరం. చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, ఎలాంటి వ్యాధులు వ్యాప్తి చెందకుండా ముఖ్యంగా కూడా మనం ఈ బోనాన్ని ఎంతో శుభ్రంగా స్వచ్ఛంగా తయారు చేసి అమ్మవారికి అందిస్తూ ఉంటాం.
ఈ మాసంలోనే ఎక్కువగా కూడా వ్యాధులు ప్రబలుతాయి కాబట్టి అలాంటివి పునరావృతం కాకూడదు, ఎక్కువ అవ్వద్దు. నెల రోజుల పాటు ఆ భక్తుల్ని చల్లగా చూడమ్మా అని చెప్పి అయితే ప్రతి ఒక్కరూ కోరుకుంటూ బోనాన్ని సమర్పించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువగా నీళ్ళల్లో ఉంటారు, ఎన్నో పనులు చేస్తూ ఉంటారు కాబట్టి కాళ్ళకి పసుపు రాసుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి ఇంట కూడా వేపాకు రెమ్మలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే ఈ బోనాన్ని మట్టి కుండలో ఎక్కువగా కూడా సమర్పించే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మట్టి కుండ ఎంతో స్వచ్ఛమైనది, మనందరికీ తెలుసు. మట్టి కుండలోనే మనం ముందు నుంచి కూడా వంటలు అనేవి చేసుకుంటూ వచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా మట్టి కుండల యొక్క ప్రాధాన్యం పెరుగుతూ ఉంది. మట్టి కుండల్లో చేసినటువంటి ఏదైతే పదార్థాలు ఉంటాయో వాటికి మంచి పోషక విలువలు ఉంటాయని కూడా చెప్తూ ఉంటారు కాబట్టి అది మనం తినాలి. అదే పోషక విలువలు ఉన్నటువంటి ప్రసాదాన్ని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ప్రతి ఒక్కరూ ఆ బోనాన్ని ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. సో చూసుకున్నట్లయితే నెల రోజుల పాటు ప్రతి ఒక్కరూ కూడా వారి వారి గ్రామ దేవతలు దగ్గరలో ఉన్నటువంటి దేవత ఆలయాలకు వెళ్లి బోనాలను సమర్పిస్తూ వస్తారు. అలాగే ఈ లష్కర్ బోనాల్లో ముఖ్యంగా secunderabad ప్రాంతానికి ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని బోనం సమర్పించడానికి సుదూర ప్రాంతాల నుంచి చాలా మంది వస్తారు, బోనాన్ని సమర్పిస్తారు. అయితే చాలా మంది మొక్కులు మొక్కుకుంటారండి. ఈ ఏడు వచ్చి అమ్మ నాకు ఏదైనా ఇలా ఇలాంటి కోరిక ఉంది, ఈ కోరిక నెరవేర్చు, వచ్చే సంవత్సరం ఖచ్చితంగా వస్తాను, నీకు బోనాన్ని మొక్కును చెల్లించుకుంటానని కూడా కోరుకుంటూ ఉంటారు. అలా చాలా మంది వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాక ఇక్కడికి వచ్చి కూడా బోనాలు సమర్పించుకోవడం మనం చూస్తూ ఉంటాం. నమస్తే అండి, మీ పేరు?
దీప్తి ఆకాంక్ష.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
హబ్సిగూడ నుంచి వస్తుంది.
ప్రతి సంవత్సరం వస్తారు ఇక్కడికి?
వస్తామండి.
ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారు, బోనం సమర్పించుకుంటారు. అయితే అంటే మీరు ఏదైనా కోరిక నెరవేరడం అన్నా లేదంటే ఎలా ఆనవాయితీ ప్రకారం?
ఆనవాయితీ ఇక్కడ అమ్మవారు చాలా ప్రాముఖ్యతగా వెలిసింది కదా, అందుకే మాకు ఎప్పటికీ నమ్మకం ఉంటుంది ఉజ్జయిని మహంకాళి అమ్మవారు అంటే. ఆ, అందుకే మేము ఎవ్రీ ఇయర్ రావాలనుకుంటాము. కోరికలు కూడా నెరవేరుస్తుంది అనుకున్నట్టుగా.
ప్రతిసారి మీరే వస్తారా, ఇంట్లో ఒక్కొక్కరు బోనం ఎత్తుకుంటూ ఉంటారా?
ఆ, ప్రతిసారి అందరం ఫ్యామిలీ మెంబర్స్ వస్తామండి.
ఇప్పుడు మీరు బోనం ఎత్తుకున్నారు, మీతో ఉన్నది
మా అత్త.
మీ అత్తగారు కూడా బోనాన్ని ఎత్తుకుంటారు. అయితే ఐదేళ్లగా వస్తున్నారని చెప్పారు కదా, మధ్యలో మీరు ఏమైనా కోరికలు కోరితే నెరవేరడం జరిగిందా?
ఆ, జరుగుతుందండి, జరుగుతుంది.
బోనాలతో మరికొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా,
చెప్పండి. స్వప్న మేడం.
స్వప్న గారు ప్రతి సంవత్సరం వస్తారా బోనాలకి?
ప్రతి సంవత్సరం తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మేడం.
ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు? అంటే ప్రతి ఏడు వచ్చి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. అంటే సికింద్రాబాదే వస్తారా, వేరే వేరే ప్రాంతాలకు కూడా వెళ్తారా?
సికింద్రాబాద్లో ఉంటాం మేడం, మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడికే వస్తాం.
మీరు ముఖ్యంగా బోనాన్ని అంటే అలంకరించారు, అలాగే మీరు కూడా అలంకరించుకున్నారు కదా, ఏంటి దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
నాకు అమ్మవారు వస్తుంది కదా, అందుకనే నేను అలంకారం చేసుకున్నా.
వచ్చిన ప్రతిసారి వస్తుందా అండి?
ఆ.
ఈ అమ్మవారు మీరు కోరుకున్న కోరికలు నెరవేరుస్తున్నారా?
ఆ, తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మేడం. ఏది అనుకుంటే అది జరుగుతుంది మంచిగా.
మీ ఇంట్లో మీరు ఒక్కరైనా ఇంకెవరైనా బోనం ఎత్తుకునే వాళ్ళు ఉన్నారా?
నేను ఒక్కదాన్నే ఎత్తుకుంటా, మా అక్క వాళ్ళు ముందే వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ.
వింటున్నారు కదా, ఒక్కొక్కరు వారి వారి మనోభీష్టాలు నెరవేరుస్తుంది ఆ అమ్మవారు. మేము ఏమనుకుంటే ఆ కోరికలు నెరవేరుస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం ఇక్కడికి విచ్చేస్తాము, ఆ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తామని చెప్పి చెప్తున్నారు. కొంతమంది ఐదేళ్లు, కొంతమంది తొమ్మిది పదేళ్ల నుంచి కూడా మరి ఆ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తున్నారు. అంటే ఒక ఆనవాయితీ, ఒక నమ్మకం అనేది ఉంటుంది. మరి ఆ అమ్మవారు వాళ్ళ అది కోరిన కోరికలు నెరవేరుస్తూ వారికి అండగా ఉంది కాబట్టి ఇంకా నమ్మకంతో వస్తున్నారు, ఆ అమ్మవారికి బోనాలను సమర్పిస్తున్నారు. మరి మరిన్ని వివరాలు మా కో యాంకర్ మధుశ్రీ అందిస్తారు.
అసలు బోనం అంటే ఏమిటమ్మా?
ఆషాఢ బోనం అంటే పిల్లల చెల్లెలు అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి బోనాలు చేస్తాం.
బోనాల తయారీకి ఏమేం వాడతారు? అందులో ఏమేం పదార్థాలను కలుపుతారు?
అందులో పరమాన్నం వండుతామండి. ఆకుకూర చేసి పెడతాం, బెల్లం, పెరుగు, పాలు.
మరి బోనం తయారు చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో తయారు చేస్తున్నారు. ఒకరు మూడు బోనాలు అంటున్నారు, ఇంకొకరు రెండు బోనాలే సమర్పిస్తున్నారు. ఆ దానికి పరమార్థం ఏమంటారు?
పరమాన్నం అంటే ఆమెకు చాలా ఇష్టం, దానికోసంకే పరమాన్నం చేస్తాం. అందుకోసం రెండు బోనాలు చేస్తాం ఎక్కువ మటుకు.
మరి మూడు బోనాలు కూడా ఇస్తూ ఉంటారు.
అది జోగిని వాళ్ళు చేస్తారు.
చూసారు కదా, బోనాల సమర్పించడం కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క రీతిలో సమర్పిస్తూ ఉన్నారు. ఎంతో చక్కగా సాంప్రదాయబద్ధంగా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యి మరి అమ్మవారి దర్శనార్థం వస్తున్నారు.
చూస్తున్నారు కదండి, మరి ఉదయం తొలి పూజలు అందుకున్న తర్వాత నుంచి కూడా భక్తులు ఎంతో మంది విచ్చేస్తున్నారు, ఆ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తున్నారు. సో పొద్దు నుంచి కూడా ఎంతో మంది భక్తులు అనేవారు వస్తున్నారు. విఐపీల తాకిడితో పాటు వివిఐపీల తాకిడి కూడా ఎక్కువగానే ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నారు, మొక్కులు చెల్లించుకుంటున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం రాత్రి వరకు కూడా బోనాల సమర్పణ జరుగుతూ ఉంటుంది. దాదాపు పది లక్షల వరకు భక్తులు విచ్చేస్తారని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి సంబంధించిన భారీ బందోబస్తు కూడా మొత్తం మీద నిర్వహించడం జరిగింది. మరి ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అయితే మనం తప్పకుండా కోరుకుందాం.
ఇక్కడ తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు కూడా మరొక రోజు కూడా పండ్ల పలహార బండ్లు కూడా ఆ ఊరేగించడం జరుగుతుందండి. ఎంతో వైభవపేతంగా జరుగుతూనే ఉంది. చూసారు కదా, ఎంతో చక్కగా నియమ నిష్టలతో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రేక్షకులందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు.
విన్నారు కదండి, మరి బోనాల సమర్పణ అయ్యాక ఏనుగు మీద అమ్మవారి ఊరేగింపు అనేది జరుగుతుంది. అలాగే రేపు సోమవారం రోజున రంగం భవిష్యవాణి అనేది వినిపించబోతోంది. మరి అమ్మవారు ఏం చెప్తారు అవన్నీ కూడా మనం చూద్దాం. Over to studio.